విజయమాల్యా, నీరవ్ మోడీ వీళ్ళిద్దరూ ఇక్కడ చాలా అప్పులు చేసేసి బ్రిటన్ పారిపోయారు. వీళ్ళ వల్ల దేశం పరువే కాదు, చాలా వరకు దేశం ఆర్థికంగా కూడా నష్టపోయింది. చాలామంది ఆ సినిమాల్లో కూడా వీళ్ళ గురించి ప్రస్తావించారు. చాలామంది రైతుల విషయంలో కూడా వీళ్ళ గురించి ప్రస్తావన వచ్చింది. అంటే దేశానికి అన్నం పెట్టే రైతు దగ్గర ఒక పది పైసలు ఐదు పైసలు కూడా వదలని బ్యాంకులు కొన్ని వేల కోట్లు నీరవ్ మోడీ, విజయమాల్యా దగ్గర మాత్రం అప్పగించేసాయి అప్పనంగా అని మాత్రం చాలా వరకు సెటైర్లు కూడా వేసాయి. బ్యాంకులు కూడా చాలా వరకు సిగ్గుపడ్డాయి. సిగ్గుపడ్డాయి లేదు కానీ దేశంలో మాత్రం బ్యాంకుల పరువు అయితే తీసేసింది వీళ్ళు. ప్రజల దగ్గర అయితే బ్యాంకుల వీళ్ళ వీళ్ళ నుంచి. అయితే ఇప్పుడు వాళ్ళిద్దరినీ కూడా మాకు అప్పగించండి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే జీ ట్వంటీ సదస్సు సందర్భంగా అక్కడ బ్రిటన్ ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ అయితే అడగడం జరిగింది. వారితో పాటు పన్ను ఎగవేత, మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న మధ్యవర్తి సంజయ్ భండారిని కూడా రప్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తుంది. తప్పుడు ఎల్ఓఈలతో పంజాబ్ నేషనల్ బ్యాంక్ను నీరవ్ మోదీ మోసగించిన వైనం రెండు వేల పద్దెనిమిదిలో వెలుగుచూసింది. ఈ కేసును సిబిఐ, ఈడీ విచారిస్తున్నాయి. దర్యాప్తులో భాగంగా నీరవ్ ఆస్తుల్ని ఈడీ స్వాధీనం చేసుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్లో నీరవ్ తమ దేశంలోనే నివసిస్తున్నాడని బ్రిటన్ ప్రభుత్వం భారత్కు తెలియజేసింది. దీంతో అతడిని అప్పగించాలని భారత్ విజ్ఞప్తి చేసింది. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిది మార్చిలో నీరవ్ను అక్కడ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అతన్ని భారత్కు అప్పగించేందుకు ఈ ఏడాది బ్రిటన్ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. తనను భారత్కు అప్పగించే విషయాన్ని సవాల్ చేస్తూ నీరవ్ దాఖలు చేసిన పిటిషన్ను అక్కడ కోర్టు అయితే కొట్టేసింది. మరోవైపు విజయమాల్యా భారత్లో తొమ్మిది వేల కోట్ల మేరకు బ్యాంకు రుణం ఎగవేశాడు. ఈ కేసులో సిబిఐ ముంబైలోని కోర్టులో దాఖలు చేసిన ఛార్జ్షీట్ ప్రకారం లిక్కర్ కింగ్ విదేశాల్లో భారీగా ఆస్తులు కొనుగోలు చేసినట్లు పేర్కొంది. తర్వాత భారత్ను వీడి అతడు కూడా పారిపోయినట్లు తెలిపింది. ఇలా ఇంత డబ్బులు తీసుకెళ్ళిపోయి ఆర్థిక నేరస్తుల్ని మనం శిక్షించకపోతే భవిష్యత్తులో ఇలాంటి ఆర్థిక నేరస్తులు ఎంతోమంది పుట్టుకొస్తారు. దీనివల్ల మన సొమ్ము గొల్లైపోతుంది. బ్యాంకులకి ఏమైంది? మళ్ళీ బ్యాంకులు వెళ్ళి ప్రభుత్వాన్ని మొరబెట్టుకుంటే మళ్ళీ ప్రభుత్వాలు ఏదో అది ఇది చూసి మళ్ళీ మన సొమ్మే వాళ్ళకి ఇస్తారు. కాబట్టి ఇలాంటి వారిని శిక్షించకపోతే భవిష్యత్తు భారతం చాలా వరకు నష్టపోతుంది.